సో అందరూ అడిగినట్టు ఒకసారి జోయా అక్క ఇల్లు కూడా చూపించని చెప్పేసి అడిగారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, నేను మన జోయాలు చూపించాలి కదా. ఒకసారి జోయా home tour అంతా కూడా మనం చూసి జోయాతో మళ్ళీ ఒకసారి మనం మళ్ళీ కలుసుకుందాం. సో ఒక్కసారి నీ home tour చూపెడతాను ఇక్కడ దాకా రావడం జరిగింది.
Oh!
అంతే, మళ్ళీ కూడా చాలా మంది అడిగారు కూడా, ఒకసారి జోయా అక్క home tour చూపెట్టచ్చు కదా మాకు అని చెప్పేసి అన్నారు. సో చూపెడదాం ఒకసారి, ఓకేనా?
Thank you viewers. Thank you lot of.
అదేంటి పూజ గది ఇక్కడ మధ్యలో పెట్టేశావు?
అంటే నాకు ఇదొచ్చేసి రైస్ కుక్కరు. ఇదొచ్చేసి జ్యూసరు.
జ్యూసర్ ఇదొక జ్యూసరు, బ్రెడ్ టోస్టరు, రోటీ మేకరు.
ఆ! ఇది టోస్టరు. Roti maker.
కాదు అంటే మన అది అమెజాన్లో ఉన్నాయని మన ఇంట్లో ఉన్నాయి కదా. చికెన్ కర్రీ చేసింది, వావ్ ఎంత బాగా చేసింది, తింటాను తర్వాత. అండ్ ఇంకేం చేసాం,
రైస్ అండ్ పప్పు.
రైస్, బగారా రైస్ చేసింది. ఆ తర్వాత ఓకే, ఇక్కడే మేము చాలా మురిసిపోయేది అనుకుంటాం.
ఫేవరెట్ తెలంగాణ స్పెషల్.
నీ ఫీలింగ్ ఒకసారి.
ఇక్కడ మురిసిపోయేదానికంటే అద్దం చూసుకొని అందులోనూ మళ్ళీ మా ఆయన నా మెమోరీస్ కూడా ఇందులోనే ఉన్నాయి.
ఓకే, హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. అదేంటో తెలుసుకోవాలంటే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట బెల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా గంట బెల్లోకి ఆల్ నోటిఫికేషన్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఈరోజు ముఖ్యమైన వీడియో ఏంటంటే మన transgender జోయా వీడియో అందరు చూశారు. సో తనకు చాలామంది సపోర్ట్ చేశారు అండ్ మేము ఉన్నామని చెప్పేసి భరోసా కల్పించారు తనకి. First of all thank you so much. So అందరూ అడిగినట్టు ఒకసారి జోయా అక్క ఇల్లు కూడా చూపించని చెప్పేసి అడిగారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, నేను మన జోయాలు చూపించాలి కదా. ఒకసారి జోయా home tour అంతా కూడా మనం చూసి జోయాతో మళ్ళీ ఒకసారి మనం మళ్ళీ కలుసుకుందాం రండి ఒకసారి, ఓకేనా? జోయా పిలుద్దాం రండి. Joya, hi,
Hi Sneha, how are you?
I'm fine. So ఈరోజు మన జోయా వాళ్ళ ఇంటికి వచ్చేసాను.
Joya hi hi.
Hi.
And చాలా మంది నీ వీడియోకి మంచి సపోర్ట్ ఇచ్చారు, మీకు మేము ఉన్నామని భరోసా ఇచ్చారు చెప్తున్నారు.
Thank you అండి.
సో ఒక్కసారి మన ఇల్లు కూడా చూపిద్దామని ఆలోచనతో ఈరోజు మరొకసారి వచ్చాను. సో ఇల్లు ఒకసారి చూపిద్దామని ఇల్లు అంతా కూడా, ఎందుకంటే
ఓకేనండి. షూర్‌గా, షూర్‌గా మీ అందరికీ స్నేహతో పాటు మీరు కూడా మా ఇల్లు అందరు చూసేసేయండి.
తప్పకుండా. అండ్ అంటే ఒక విషయం ఏంటంటే చాలా మంది మీలో డౌట్ క్లారిఫికేషన్ తీసేయడం కోసం ఈరోజు మరొకసారి నేను home tour చేయబోతున్నాను. చాలా మంది ఏమనుకున్నారంటే మనం గుంపులుగా వండుకొని వండుకొని తింటామని, లేకపోతే ఒకే దగ్గర సమూహంతో 10 మంది 15 మంది అట్లా అనుకుంటూ ఉంటారు. కానీ నీ అప్పుడు వచ్చినప్పుడు మీ రూమ్ అంతా చూసాను కదా, సో నీ యొక్క ఇండివిజువాలిటీ రూమ్ అంతా కూడా చాలా బాగా నచ్చింది.
అవును.
సో ఒక్కసారి నీ home tour చూపెడితే ఇక్కడ దాకా రావడం జరిగింది.
ఓహ్!
అంటే మళ్ళీ కూడా చాలా మంది అడిగారు కూడా, ఒకసారి జోయ్ యొక్క home tour చూపెట్టచ్చు కదా మాకు అని చెప్పేసి అన్నారు. సో చూపెడదాం ఒకసారి, ఓకేనా?
Thank you viewers. Thank you lot of. కానీ మేము ఎవ్వరు గుంపులుగా ఉండము. అందరు సింగిల్‌గా ఉంటాము. మా home tour చూసిన తర్వాత మీకు అర్థమైతది.
ఓకే, చూపిద్దాం home tour అంతా, రండి ఒకసారి.
ఓకే.
సో ఇదంతా కూడా ఓకే ఓకే, చూసారు కదా హాల్, ఒక్కసారి హాల్ అంతా కూడా చూడండి.
హాల్. హ్మ్.
వావ్, చాలా బాగుంది హాల్ అంతా కూడా. సో ఇవంతా కూడా చూడండి, ఇక్కడ డెకరేషన్ కూడా ఎంత బాగా నీట్ గా సర్దుకొని పెట్టుకుందో.
Thank you.
టీవీ అదేంటి పూజ గది ఇక్కడ మధ్యలో పెట్టేసావు?
అంటే నాకు తొందరగా హడావిడిగా ఏదైనా పని మీద వెళ్తుంటే ఫస్ట్ దేవుడిని మొక్కాలి. అందుకే నేను ఫస్ట్ ప్రియారిటీ ఇక్కడే ఇచ్చా. హాల్‌లో ఉండడం బెటర్ కదా అని.
ఆహా ఓకే, అంటే ఎప్పటికి పూజ ఇక్కడే చేసుకుంటావా?
ఆ! ఇక్కడే చేస్తా.
Super super super. చూసారు కదా అమ్మా జోయా దేవుడి గది చూసారా? అంటే జోయా, నీ పేరు జోయా అంటే అంటే
అంటే నీకు తెలుసు కదా! మన కమ్యూనిటీలో ముస్లింలకి కన్వర్ట్ అయిన వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇస్తారని.
అవునా?
సో, నేను ముస్లింలోకి కన్వర్ట్ అయ్యా. యాక్చువల్‌గా నేను హిందూ. జోయాని కన్వర్ట్ అయిపోయి మార్చేసుకున్నా.
ఓకే, పేరు మార్చుకున్నావు అంతే, ముస్లిం అయితే కాదు కదా?
అంతే. కాదు కాదు, హిందూ.
ఓకే ఓకే, అదే అంటున్నా, డౌట్ వచ్చింది అక్కడ నాకు.
<chuckles>
సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము హాల్లోనే ఇక్కడ చూద్దాం.
ఇది
ఇక్కడ ఇక్కడ దేవుడి ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ ఇవేంటి అండి, అన్ని జార్లు ఉన్నాయి ఏంటి ఇక్కడ అన్ని?
ఇదొచ్చేసి ఎయిర్ ఫ్రైయర్.
ఓకే,
ఇదొచ్చేసి హాట్ వాటర్ కెటిల్. ఇదొచ్చేసి రైస్ కుక్కరు. ఇదొచ్చేసి జ్యూసర్.
జ్యూసర్, ఇదొక జ్యూసరు, బ్రెడ్ టోస్టరు, రోటీ మేకరు.
ఆ! ఇది టోస్టరు. రోటీ మేకరు.
కాదు అంటే మన అది అమెజాన్లో ఉన్నాయని మన ఇంట్లో ఉన్నాయి కదా మొత్తం.
అలా అని కాదు, ఈజీ కదా!
ఓకే ఓకే, అంటే నువ్వే కుక్ చేసుకుంటాం కాబట్టి మనం.
ఆ! నేనే కుక్ చేసుకుంటా. నాకు కుక్ చేసే మ్యాడ్ ఎవరు లేరు.
Okay okay, super super. So ఇప్పుడు వచ్చేసి మనము తన కిచెన్ రూమ్ చూడబోతున్నాం, రండి చూపిస్తావు కిచెన్ రూమ్, రండి.
ఓకే.
ఓకే సూపర్, ఒక్కసారి కిచెన్ రూమ్ అని చూపెట్టావు ఒకసారి. ఎంత బాగా సర్దుకొని పెట్టుకుందో, చిన్నగా ఉన్నా కూడా ఎంత సింపుల్గా ఎంత నీట్గా సర్దుకొని పెట్టుకుందో చూడండి.
Thank you.
ఓకే, సూపర్ సూపర్, చాలా బాగుంది. అంటే ఇప్పుడు రోజు నువ్వు ఒక్కదాని మందమే వంట చేసుకుంటావా జోయా?
నేను ఒక్కదాన్నే వండుకుంటా.
ఎప్పుడైనా మీ అన్నయ్య వాళ్ళు కానీ ఫ్యామిలీ వాళ్ళు?
మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు ఎవరు వచ్చినా అప్పుడు వండుతా.
ఓకే. అంటే మన కమ్యూనిటీ మెంబర్స్ వస్తూ ఉంటారు కదా ఇక్కడ, వాళ్ళకి కూడా వంట అప్పుడు.
వస్తారు వాళ్ళకు కూడా.
చూసారు కదా, మా ఫ్యామిలీస్లలో మేము కూడా ఫ్యామిలీస్ ఎలా వంట చేసుకుంటారో మేము అలాగే వంట ఒకసారి వంట చూపిస్తాను రండి ఒకసారి. ఈ రోజు నేను వచ్చానని చెప్పేసి అని నా కోసం అని జోయా చికెన్ కర్రీ చేసింది. వావ్, ఎంతో బాగా చేసింది, తింటాను తర్వాత. అండ్ ఇంకేం చేసాం,
రైస్ అండ్ పప్పు
రైస్, బగారా రైస్ చేసింది. ఆ తర్వాత ఓకే పప్పు.
ఫేవరెట్, తెలంగాణ స్పెషల్
నిజంగానే మా తెలంగాణ ఫేమస్ బగారా అన్నము, చికెన్ కూర. ఇది మాత్రం మాకు ముక్కలు ఏదైనా చుట్టాలు వచ్చినట్టు మాత్రం ముక్కలు ఏంది మాత్రం దిగదు. బగారా అన్నం, చికెన్ కూర, లేకపోతే మటన్ కూర కంపల్సరీ ఉంటుంది. నేను చికెన్ తింటాను అనుకో చికెన్ చేసి నిజంగా చికెన్ ఫేవరెట్ నేను.
ఫేవరెట్.
ఓకే, సో కిచెన్ రూమ్ చూసారు కదా ఎంత బాగా సర్దుకొని ఉందో. సో ఇప్పుడు నీకు ఇష్టమైన నీ బెడ్రూమ్ చూపించాలమ్మా.
నా ఇష్టమైన నా ఫేవరెట్ ప్లేస్ ఎక్కువ ఎక్కడ ఉంటా అంటే నా బెడ్రూమ్లో.
అరే అండి, మరి ఇంకెందుకు ఆలస్యం, చూడాలి కదా. సో చాలా బాగా నీట్గా సర్దుకొని పెట్టుకొని ఉంది నీ bedroom అంతా కూడా.
Thank you Sneha.
So ఇవన్నీ తన బట్టలు, డైలీ వేస్ బట్టలు ఇక్కడ తను పెట్టుకుంది.
అవును.
అండ్ బెడ్ చూడండి ఎంత బాగుందో. అండ్ బెడ్ తర్వాత ఇది బీరువా కదా, ఇది
వార్డ్రోబ్ అదే బీరువానే
బీరువానే కదా, బీరువానే కదా. ఓకే ఓకే,
తీయు తీయు చూపియు బట్టలు కూడా.
చూపెట్టచ్చు. బాగా ఎంత బాగా సర్దుకుంది చూడండి బట్టలన్నీ కూడా. చాలా అంటే చాలా బాగా సర్దుకొని పెట్టుకుంది బట్టలన్నీ. సూపర్ జోయస్.
అది కూడా ఓపెన్ అవుతుంది. అవతల అవతల.
చూడండి ఎంత బాగా సర్దుకొని పెట్టుకుందో బీరువా అంతా కూడా. చాలా చాలా బాగా నీట్గా సర్దుకొని పెట్టుకున్నావు రూమ్ అంతా కూడా.
Thank you.
So ఇది ఫోటో అమ్మ నాన్నగారా?
మా అమ్మగారు, మా నాన్నగారు. మా అమ్మగారు ఎక్స్పైర్ అయిపోయి 13 ఇయర్స్ అవుతుంది. మా నాన్నగారు ఎక్స్పైర్ అయిపోయి 12 ఇయర్స్ అవుతుంది.
ఓకే, ఒక సంవత్సరం తేడా ఇద్దరికి.
అంటే మా అమ్మకి మా నాన్న, మా అమ్మ అంటే మా నాన్నకి చాలా ప్రేమ.
ఓకే,
ఎంత ప్రేమ అంటే ఆ డిప్రెషన్లో మా నాన్న ఎక్స్పైర్ అయిపోయాడు.
సారీ జోయా, నీకు మేమంతా కూడా ఎప్పటికీ తోడుగా ఉంటాము.
Thank you.
అమ్మ నాన్న మా ఇచ్చినంత ప్రేమ చూపించకపోయినా కేరింగ్ అయితే ఇవ్వగలుగుతాం మీకు, ఆ భరోసా అయితే ఇవ్వగలుగుతాము. సో నీ బెడ్రూమ్ అంతా చాలా బాగుంది. ప్రతిరోజు లేవగానే మీ అమ్మ నాన్న ముఖం అయితే కంపల్సరీ చూస్తాం.
అవును అవును.
వాళ్ళే మనకు దేవుళ్ళు. మనల్ని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మనల్ని యాక్సెప్ట్ చెయ్యకపోయినా సరే వాళ్ళే మన దేవుళ్ళు. సో ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా అద్దము. దీని గురించి ప్రతి ఒక్క ట్రాన్స్ అని అడిగితే కూడా ఇక్కడే మేము చాలా మురిసిపోయేది అనుకుంటాం అని అనుకుంటాం. నీ ఫీలింగ్ ఒకసారి?
ఇక్కడ మురిసిపోయేదానికంటే అద్దం చూసుకొని ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి.
వద్దు జోయా ప్లీజ్.
చాలా అంటే
నువ్వు మళ్ళీ అవన్నీ బాధ అవన్నీ గుర్తు చేసుకోవద్దు. సో నువ్వు ప్రతిరోజు హ్యాపీగా ఉండాలి. నీ లైఫ్లో ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్స్, రోజుకు ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఈ అద్దం అనేది ఒక మనకు మెమొరబుల్ కదా మనకు. అంటే మనము అబ్బాయిగా ఉన్నప్పుడు ఇందులో చూసుకొని అందంగా ఉన్నానా లేదా అనేది అలాంటివి ఎప్పుడైనా ఎదురయ్యా నీకు?
కదా. నేను చాలా సిచ్యువేషన్స్ బాధపడుతూనే ఉంటా. ఇందులోనే కదా నేను అబ్బాయిగా ఉన్నప్పుడు మేకప్ అయ్యేది, ఇందులోనే కదా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అమ్మాయిగా మేకప్ అవుతున్నాను.
<chuckles> అవునవునవును.
అందులోనూ మళ్ళీ మా ఆయన నా మెమరీస్ కూడా ఇందులోనే ఉన్నాయి.
ఓకే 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 సో చాలా జ్ఞాపకాలు తన అద్దంలో మిగిలిపోయాయి. అవి గుర్తు చేస్తాను ఇంకా మనం బాధ పెట్టిన వాళ్ళు అవుతాం కాబట్టి. సో మన జోయా బెడ్రూమ్ చూసేస్తారు కదా, చాలా.
ఇది ఒకసారి చూపివా?
ఇది ఒకసారి చూపెట్టా.
ఇదైతే నా బెస్ట్ ఫ్రెండ్ ఫర్ ఎవర్, వాడు గుర్తుండిపోతాడు. వాడు ఇచ్చాడు ఈ గిఫ్ట్, మర్చిపోలేని గిఫ్ట్ ఇది.
ఓకే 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 అంటే ఎవరిచ్చారు?
జోయా బేబీ. ఇది కూడా వాడే గిఫ్ట్ ఇచ్చాడు.
<laughs>
ఇది కూడా ఏసీ కూడా వాడే గిఫ్ట్ ఇచ్చాడు.
సూపర్ సూపర్. ఓకే, తన బెస్ట్ ఫ్రెండ్, తన బెస్ట్ ఫ్రెండ్.
ఫర్ ఎవర్ ఇంకా మర్చిపోలేను. వాడు ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉండాలి.
సూపర్. తన బెస్ట్ ఫ్రెండ్.
కానీ మిస్ అయిపోతున్నా చాలా వాడిని.
ఓకే, తన బెస్ట్ ఫ్రెండ్ తనకి ఇచ్చిన గిఫ్ట్ అంట. అవును, నిజంగా మన బెస్ట్ ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ కదా. సో మనకి ఎప్పుడు కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలని మనం కోరుకుంటాము. So thank you so much me friend thanks చెప్తున్నాను తనకు ఆ ఫోటో మెమరబుల్గా ఇచ్చినందుకు అండ్ ఏసీ ఇచ్చినందుకు. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఉంది, అది కూడా చూద్దాం రండి. ఇంకొక బెడ్రూమ్కి వెళ్ళే ముందు ఇక్కడ ఫ్రిడ్జ్ ఇక్కడ ఉంది. అంటే అక్కడే ప్లేస్ ఇక్కడ ఎందుకు పెట్టా ఫ్రిడ్జ్?
అంటే అక్కడ డైనింగ్ టేబుల్ తెద్దాం అనేసి ఒక ప్లానింగ్ ఉండే.
ఓకే ఓకే, ఒకసారి ఫ్రిడ్జ్ చూపిస్తావా?
సో చూడు,
వావ్, పైన ఏం లేవు.
ఇవి కొబ్బరికాయలు ఎందుకో తెలుసా? ఒక చిన్న స్టోరీ ఉంది.
ఎందుకు? అవునా
కొబ్బరి మిల్క్ తాగడం వల్ల మనకు ఫేస్ లో గ్లో ఒకటి వస్తుంది, హెయిర్ గ్రోతింగ్ బాగుంటది.
అవునా, చూసారా, మంచి టిప్ చెప్పింది మా జోయ ఈరోజు.
అవును.
పచ్చి కొబ్బరి పాలు తాగడం వల్ల హెయిర్ గ్రోత్ పెరుగుతుందంటే మంచి గ్లామర్ కూడా వస్తుందండి. టిప్ మాత్రం అందరు ఫాలో అవ్వండి. అండ్ ఇది చూసాం ఇది. నెక్స్ట్ కింద
ఇంకో టిప్ కూడా చెప్తా ఇక్కడ.
చెప్పు ఒకసారి, ఇది చూపెట్టు ఫస్ట్. నీ టిప్ చాలా ఉన్నాయి. సో చూసారు తన ఫ్రిడ్జ్ ఎంత బాగా సర్దుకొని పెట్టుకుందో. అండ్ ఇక్కడ వచ్చేసి రిలయన్స్ లో ఉన్న ఐటమ్స్ అన్ని తన దగ్గరే ఉన్నాయి. అంటే కిరాణం షాప్ లో ఉన్నాయని కూడా తన ఇంట్లోనే ఉన్నాయి.
నేను ఇక్కడ ఒక స్టోరీ చెప్పాలా, ఒక టిప్ చెప్తా.
చెప్పు.
మనం ఏవైనా పప్పు దినుసులు కానీ ఏవైనా తెచ్చుకున్నాం అనుకో, మనం ఊరు వెళ్తున్నప్పుడు ఆ పప్పు దినుసులు అట్లనే ప్యాకెట్లు పెట్టి కిచెన్లో పెట్టకండి, అవి ఫ్రిడ్జ్లో పెట్టండి, ఇంకో 10 రోజులు ఎక్కువ వస్తాయి.
సూపర్.
<laughs>
సో ఫ్రిడ్జ్ అయితే చూసా, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ తను ఇంకో బెడ్రూమ్ చూద్దాం రండి. సో ఈ బెడ్రూమ్ ఏంటి మన జోయా ఇది?
ఇది అంటే ఎవరైనా మా చుట్టాలు కానీ మన కమ్యూనిటీ వాళ్ళు కానీ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు అందులో సర్దుకోలేం కదా అందరితోటి, సో వాళ్ళకి గెస్ట్ బెడ్రూమ్ లాగా.
అవునవునవును, సూపర్ సూపర్, చాలా బాగుంది. సో ఇది
అయినా గెస్ట్ బెడ్రూమ్ అయినా నీట్గా ఉంచుకుంటా.
చాలా బాగుంది నీట్గా. సో జోయా, ఫైనల్గా మన ఇల్లు మొత్తం చూపించావు. కిచెన్ రూము, 2 BHK and తర్వాత హాల్లో ఉన్నవన్నీ కూడా చూపించావు. సో దీని రెంట్ ఎంత?
దీనిది కూర్చోండి. ఇక్కడ ఒక ఫ్యామిలీకి రెంట్ వచ్చేసి 12,000, 13,000. ఈ ఏరియాలో దొరకడం చాలా కష్టము.
ఓకే.
మా ఓనర్ మంచి అనాలో, దేవుడు అనాలో, ఇంకేమైనా అనాలో, రెంట్ ఎక్కువ తీసుకుంటున్నాను అనేసి ఇంకేమైనా క్వశ్చన్ మార్క్ మీరే పెట్టేసుకోండి. మాది 18,000.
అంటే వాళ్ళకంటే మా రెంట్ ఎక్కువ 18,000?
ఎస్.
అమ్మో, చూసారే హైదరాబాద్లో రెంట్లు ఎంత దారుణంగా ఉండిపోయాయో.
అది మా కమ్యూనిటీ వాళ్ళకి 18,000. మామూలుగా ఫ్యామిలీకి 12,000, 13,000లో ఇచ్చేస్తారు.
ఓకే, కానీ మనకు ఇవ్వడం అనేది కొంచెం చాలా కష్టము.
ట్రాన్స్ అంటే గొప్ప.
ఎక్కువ మాకు ట్రాన్స్కి అద్దెకి ఇవ్వాలంటే రెండు డబల్ డబల్ రెంట్స్ వేసి మాకు ఇస్తారు, మాకు అలా అయితేనే ఇస్తారు మాకు.
అవును.
కానీ జోయారు ఇల్లు చూసిన తర్వాత నిజంగా చాలా మంది అనుకో అంటే ఓనర్స్ చూడండి ఒక్కసారి ఎంత నీట్గా సర్దుకొని పెట్టుకుంది. మీ ఇంట్లో కూడా మీ ఇల్లు ఇలా సర్దుకొని పెట్టుకుంటారో మాకు తెలియదు, కానీ జోయా మాత్రం ఎంత బాగా సర్దుకుందో. సో మా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులు అందరం కూడా మేము ప్రతి ఒక్కరం మా ఇల్లు ఇంత నీట్గా సర్దుకొని పెట్టుకుంటాం మేము. సో ఫైనల్గా మా జోయా home tour చూశారు. సో మా జోయాలో కొంచెం చేంజెస్ వచ్చిందని కూడా నాకు అనిపించింది. ఇంతమంది భరోసా, ఇంతమంది సపోర్ట్ నీకు దొరికింది కాబట్టి thank you so much Joya.
Thank you అందరికీ.
And నీ యొక్క సమయాన్ని కేటాయించి అండ్ ఇబ్బంది పడకుండా మన యూఎస్ కోసం నీ home tour చూపించావు. And thank you. And నీకు నా సపోర్ట్ అండ్ మన కమ్యూనిటీ సపోర్ట్ అండ్ మన యూఎస్ సపోర్ట్ ఎప్పటికీ కూడా ఉంటుంది.
Thank you Sneha.
Thank you. <laughs>